గవర్నమెంట్ లేదు, ఎవరిని అడగలేదు మనం. మన గవర్నమెంట్ వచ్చినాక మన టీజీఐఐసీ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలో, మన ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారి సమక్షంలో మేము దాదాపుగా ఇప్పటికే మీరందరూ చూశారు, కోటి రూపాయలు ఫండ్ తీసుకొచ్చాము. ఇంకొకటి ఏంటంటే ఇంకా 4 కోట్ల 30 లక్షలు మన పల్లెచిలక తండ గ్రామ పంచాయతీకి, ఇంకా చరికొండ గ్రామ పంచాయతీకి 2 కోట్ల 70 లక్షలు చరికొండ గ్రామ పంచాయతీకి, మొత్తం కలిపి 7 కోట్ల 20 లక్షలు ఈ సంక్రాంతి వరకు మేము శాంక్షన్ తీసుకొస్తామని ధీమాగా చెప్తున్నాము.
7 కోట్ల 20 లక్షలు.
7 కోట్ల 20 లక్షలల్లో 4 కోట్ల 30 లక్షలు పల్లెచిలక తండ గ్రామ పంచాయతీకి, 2 కోట్ల 70 లక్షలు చరికొండ గ్రామ పంచాయతీకి. ఇదంతా కలిపి మన సంక్రాంతి వరకు శాంక్షన్ తీసుకొచ్చే బాధ్యత మేమంతా తీసుకుంటాము. దీనికి కాంగ్రెస్ పార్టీ ఉన్నన్ని రోజులు మనకి ఎలాంటి ప్రతి మిడిల్ క్లాస్ సురక్షంగా ఉండాలంటే అది కాంగ్రెస్ పార్టీ తోటి సాధ్యమని మేము గట్టిగా నమ్ముతున్నాము. ఈ దాదాపుగా 6 నెలల కష్టం అది. 6 నెలల కష్టానికి తగిన ప్రతిఫలం ఇప్పుడు.